హలో అండి అందరికీ, welcome to Maguva life. ఈరోజు వీడియో వచ్చి సింపుల్గా టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రైని ఎలా చేద్దామో చూసేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టాలి. ప్యాన్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను తీసుకోవాలి. తీసుకొని దానిలో వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలను ఆయిల్లో కాకుండా ఇలా ప్లెయిన్గానే ఫ్రై చేస్తే తొందరగా ఉడుకుతాయి. ఆయిల్లో ఫ్రై చేస్తే ఉడకడానికి టైం చాలా పడుతుంది. ఇలా ప్లెయిన్గానే బాగా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కలేమాకు వేసుకోవాలి. కలేమాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి అడుగు పట్టకుండా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఓసారి మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు మక్కేలా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మెత్తపడేలా బాగా కలుపుకున్న తర్వాత మీరు కావలిస్తే టమాటాను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రై కాబట్టి టమాటా వేస్తలేను, ఓన్లీ ఉల్లిపాయతోటి ఫ్రై చేస్తున్నా. ఇలా బాగా ఉడికిన తర్వాత పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారంను కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes బాగా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. బాగా ఉడికిన తర్వాత కూర రెడీ అవుతుంది. సింపుల్గా ఇలా ఒకసారి దొండకాయ ఫ్రైని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నా వీడియోలు నచ్చితే subscribe చేయండి. Thank you.